Bharatiya Janata party అభ్యర్థులైనటువంటి టీచర్స్ ఎమ్మెల్సీగా మల్కా కొమరయ్య గారిని, అలాగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అంజిరెడ్డి గారిని గెలిపించిన పట్టభద్రులకు మరియు టీచర్లకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కంటే కొద్ది రోజుల ముందు మల్లాపూర్ మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ ఓటర్ నమోదు కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. అట్టి కార్యక్రమానికి మంచి స్పందన వచ్చి దాదాపు 40 మంది పట్టభద్రులు ఓటు హక్కును చేర్చుకోవడం జరిగింది. వారు కూడా మొదటి ప్రాధాన్యత ఓటుగా బీజేపీ అభ్యర్థి అయిన అంజిరెడ్డి గారికి వేసినని చెప్పేసి వారిచ్చి వారే మాకు విన్నవించుకోవడం జరిగింది. టీచర్స్ కానీ పట్టభద్రులు కానీ చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ గవర్నమెంట్ వస్తుందని చెప్పేసి ఈ విజయంతో మాకు అర్థమైంది. ఈ విజయోత్సవంలో భాగంగా నిన్న మల్లాపూర్ మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం సంబరాలు జరుపుకోవడం జరిగింది. విజయానికి తోడ్పడినటువంటి బీజేపీ కార్యకర్తలు కానీ, వివిధ మోర్చాల అధ్యక్షులు కానీ, టీచర్స్ కానీ, పట్టభద్రులు కానీ సహకరించిన అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.